Hi friends, welcome back to Thirumal vlogs. ఈ వ్లాగ్లో నేను తెలంగాణ స్టేట్లో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ దేవలమ్మ నాగారం దగ్గరికి అయితే వచ్చిన. పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయము శిథిలావస్థలో ఉన్నప్పుడు ఈ ఆలయం ఎలా అభివృద్ధి జరిగింది, అలాగే ఈ అతి పురాతనమైన పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ ఆదిమహావిష్ణు యొక్క విగ్రహం ఎలా బయటపడ్డది అనే ఈ చరిత్ర, ఈ ఆలయం యొక్క చరిత్ర ఏందనేది మీకు ఈరోజు మీకు చెప్పబోతున్నా. దానికన్నా ముందు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు మనం. వీడియోను పూర్తిగా చూడండి. ఈ టెంపుల్ ఆ, విజయవాడ రూట్ హైవే నుంచి కొయ్యలగూడెం స్టేజ్ నుంచి దాదాపుగా మూడు కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి, అలాగే బైక్ పై, ఆ, కార్లపై రావచ్చు. సరళ మైసమ్మ దగ్గరలో ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అనేది. ఇందులో విషయం ఏంటంటే ఇది మా విలేజ్ అనమాట. అందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టము. మనకు స్టార్టింగ్లోనే రైట్ సైడ్లో మనకు చెరువు ఉంటుంది అనమాట. ఈ చెరువు అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ చెరువును దాదాపుగా నాగసముద్రం అనే పేరు అప్పట్లో ఉండేదన్నమాట. ఆ నాగసముద్రం పేరు ఎలా వచ్చిందని ఇప్పుడు మీకు ఆ, చెప్తాను. కొంచెం ముందు పోగానే మనకు రైట్ సైడ్లో పెద్దమ్మ దేవాలయం వస్తుంది, పెద్దమ్మ టెంపుల్. ఈ పెద్దమ్మ టెంపుల్ అనేది రీసెంట్గానే కట్టారనమాట. ఈ పెద్దమ్మ టెంపుల్ ఎవరు కట్టారనేది, ఈ పెద్దమ్మ టెంపుల్ని గంగపుత్రులు, అదేనండి మత్స్యకారులు అనేది వాళ్ళ సంఘం, ముదిరా సంఘం వారు ఈ దేవాలయాన్ని అయితే ఆ, నిర్మించడం జరిగిందనమాట. అయితే గంగపుత్రుల యొక్క కులదేవత కాబట్టి ఏమో వాళ్ళు పెద్దమ్మ తల్లిని ఇక్కడ ఆ దేవాలయం నిర్మించడం జరిగిందనమాట. అయితే ఆదిమహావిష్ణు దగ్గరికి వెళ్తున్న సమయంలోనే మనకు పెద్దమ్మ తల్లి ఆ, స్టార్టింగ్లో ఉంటుంది. ఆ తర్వాత దేవలమ్మ తల్లి ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. నేనైతే దర్శనం అయితే చేసుకున్నాను. దర్శనం చేసుకుని అయితే బయలుదేరాను. మన కొంచెం ముందు పోతే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక శాసనం ఉంటుంది. ఈ శాసనం గురించి మీకు ఇప్పుడు ఆ, చెప్తాను. ఈ శాసనం ఏంటంటే పదమూడవ శతాబ్దానికి చెందిన రాచకొండం పరిపాలించే వెలమరాజు అనేటువంటి మాదానాయకుని యొక్క భార్య వేయించిందనమాట. ఆమెనే నాగాంబిక. ఈ శిల పదమూడవ శతాబ్దంలో నాగాంబిక రాచకొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు నీటి సమస్య, అలాగే రైతులకు వ్యవసాయం చేసుకోవడానికి నీటి కొరత కలగొద్దని చెప్పి ఈ చెరువునంట తవ్వించిందంట. ఆ తవ్వించిన సమయంలోనే ఈ శాసనాన్ని నాగాంబిక ఆ, వేయించిందంట. అందుకే ఈ చెరువుకు నాగసముద్రం అనే పేరు వచ్చిందంట. ఈ శాసనాన్ని అయితే నేను చదివాను. ఇది కన్నడ భాషలో ఉంది. కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం కాలేదు. తె- తెలంగాణ రాష్ట్రం నిర్వహించే ఎస్ఐ కానిస్టేబుల్ పోటీ పరీక్షలలో ఖచ్చితంగా ఈ శాసనానికి సంబంధించి, ఈ చెరువుకు సంబంధించి ప్రతి సంవత్సరం క్వశ్చన్ అయితే ఉంటుందన్నమాట.
అట్లనే కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో మనకు చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపులే దేవలమ్మ తల్లి టెంపుల్. ఈ దేవలమ్మ నాగారం అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ తల్లి పేరు మీదనే దేవలమ్మ నాగారం అనే పేరు వచ్చిందనమాట. పూర్వము దేవలమ్మ నాగవరం ఉండేది, రాను రాను దేవలమ్మ నాగారంగా పిలువబడడం జరిగిందనమాట. అయితే ఈ అమ్మవారి యొక్క గొప్ప విషయం ఏంటంటే పదమూడవ శతాబ్దానికి చెందిన ఆ కాలంలో దేవలమ్మ నాగారం అలాగే చుట్టుపక్కల రాచకొండ ప్రజలతోనంట అమ్మవారంట మాట్లాడేదట. అంటే ఎంత గొప్ప విషయం. అలాగే ప్రజలు ఎక్కడికన్నా శుభకార్యాలకు వెళ్తే అమ్మవారి దగ్గరికి వచ్చి, అమ్మ శుభకార్యానికి ఇట్లా వెళ్తున్నాము, ఏమైనా నగలు ఇవ్వండి, మళ్ళీ పెట్టుకొని మీకు ఇస్తాం అని చెప్తే అలా దాదాపుగా చాలా సంవత్సరాలు అమ్మవారు ఇచ్చి తిరిగి ప్రజలు కూడా అమ్మవారికి ఇచ్చేదట. ఒకరోజు అయితే అమ్మవారు ఒక ఒకరికి నగలిస్తే తిరిగి ఇవ్వలేదట. అప్పటి నుంచి అమ్మవారి శిలగానే అలాగే ఉండి మాట్లాడకుండా ఉందన్నమాట. ఈ గొప్ప విషయం ఏంటంటే అమ్మవారి టెంపుల్ పక్కనే ఒక పుట్ట కూడా ఉంటుంది. ఈ టెంపుల్కి ఒక పెద్ద శ్వేతనాగ అనేది కాపలాగా ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కూడా చాలాసార్లు చెప్పారన్నమాట. ఈ అమ్మవారి యొక్క గొప్పతనం ఇదనమాట. అలాగే కొంచెం ముందుకైతే నేను వెళ్తున్నాను. ఇదనమాట నాగసముద్రం చెరువు, నాగాంబిక నిర్మించినటువంటి చెరువు అన్నమాట ఇది. మనకి ఈ టెంపుల్ని అలాగే ఈ చెరువుని చూస్తే భద్రాద్రి రామయ్య లాగానే మనకు తలపిస్తుంది అనమాట. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. వైకుంఠ ఏకాదశి కాబట్టి చాలా రష్గా ఉందన్నమాట. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద శ్రీమన్నారాయణ అనుకుంటూ అయితే నేనైతే లోపలికైతే వెళ్ళడం జరిగిందనమాట. మనకు రాజగోపురం కనిపిస్తుంది. స్టార్టింగ్లోనే కొంచెం ముందుకెళ్తే మన రైట్ సైడ్ ఉంటుంది. ఇప్పుడైతే మన రాజగోపురాన్ని అయితే చూడొచ్చు మనం. చాలా బాగుంటుంది ఈ వాతావరణము, ఈ టెంపుల్ చుట్టుపక్కల వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అయితే రాజగోపురానికి ఎదురుగానే స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్లో మనకు ఈ రావి చెట్టు ఉంటుంది అనమాట. ఈ రావి చెట్టు యొక్క గొప్పతనం ఏంటంటే దాదాపుగా ఇది మొత్తం ఒక అడవి ఉండే అనమాట. ఈ అడవి ఉన్నప్పుడు ఇక్కడ గ్రామ ప్రజలు ఉపాధి హామీ పథకం కింద పని చేస్తున్నప్పుడు ఈ విగ్రహం అనేది బయటపడింది అనమాట. ఇక్కడే ఆది మహావిష్ణు యొక్క విగ్రహం బయటపడదు అనమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు ఆ వీడియోలో, అప్పుడు బయటపడ్డప్పుడు విగ్రహం ఎలా ఉందనేది. ఇక్కడ అయితే ఇక్కడ విగ్రహం బయటపడ్డప్పుడు ఈ విధంగా మనకు ఆ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండే అనమాట ఆది మహావిష్ణు. అయితే ఈ స్వామివారు ఇక్కడే బయటపడ్డారు కాబట్టి ఆ గుర్తుగా ఈ రావి చెట్టును అనేది పెట్టడం జరిగిందనమాట. అయితే అయితే ఎవరైతే స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారో ముందుగా ఈ రావి చెట్టుని అయితే దర్శనం చేసుకొని ఆ తర్వాత అయితే టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. అయితే ఆ రోజు ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వారు భగవద్గీతను స్టాల్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
హరే రామ్ హరే కృష్ణ అయితే వాళ్ళు అనడం జరిగిందనమాట. అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా ఇంకో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే ఈ ఈమె నన్ను గుర్తుపట్టింది, మీరు యూట్యూబర్ కదా, నేను చూశాను మీ వీడియోలని, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. రెండు వేల పదిహేనులో స్వామివారు బయట పడకముందు ఈ టెంపుల్ ఎలా ఉండదని ఇప్పుడు చూడొచ్చు. ఓ ఈ విధంగా ఉండేదన్నమాట. అప్పుడు పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ టెంపుల్ ఈ విధంగా ఉన్న ఈ టెంపుల్ రెండు వేల పదిహేనులో ఉన్న ఈ దేవాలయం ఇప్పుడు ప్రజల సహకారంతో అలాగే ఆర్థిక దాతలతో ఈ విధంగా అయితే డెవలప్ అయిందన్నమాట. ఆదిమా విష్ణు బయటపడగానే ఒక భక్తుడు హైదరాబాద్ నుంచి ఉప్పుగూడకు చెందిన బొక్క భీమారెడ్డి మంజుల దంపతులు ఈ రాజగోపురాన్ని అయితే నిర్మించారన్నమాట. అయితే అతనికి ఒక కోరిక నెరవేరడం వల్ల ఆదిమా విష్ణు వల్ల నెరవేరిందని ఈ రాజగోపురాన్ని అయితే అతనైతే కట్టించడం జరిగిందంట. గుడికి ఎదురుగానే ఎడమ వైపున రాజగోపురం పక్కన ఇక్కడ దేవాలయం కమిటీ వాళ్ళు అయితే ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు.
దేవునికి ఏమైనా ఆర్థికంగా మనం సహకరిస్తే అక్కడ నమోదు చేసుకోవచ్చు.
అయితే లోపలికి టెంపుల్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో క్షేత్రపాలకుడు హనుమంతుని విగ్రహం, అలాగే రైట్ సైడ్ స్వామివారి ఆదిమా విష్ణు యొక్క టెంపుల్ క్షేత్రపాలకుడు గరుడమంతుడి విగ్రహం అయితే మనం చూడొచ్చు. నేనైతే లోపలికైతే వెళ్తున్నా. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది అనమాట. అయితే లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే ఈ రాజగోపురం నిర్మించినటువంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పూర్వీకుల యొక్క ఫోటోలు ఉంటాయి అన్నమాట. మనం చూడొచ్చు అది ఇట్లా. అయితే లోపలికి మనం ఎంట్రీ కాగానే ఆ రోజు అయితే వైకుంఠ ఏకాదశి కాబట్టి ఉత్తరద్వార దర్శనం అయితే ఇక్కడి నుంచి ప్రారంభం అవుతుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇక్కడ ప్రారంభమైంది. మనకు రైట్ సైడ్లో కూడా లడ్డు లడ్డు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, లడ్డు ప్రసాదము. నేనైతే ఓం శ్రీమన్నారాయణ గోవింద అనుకుంటూ అయితే ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకున్నా. ఇక్కడికి రాగానే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభానికి అయితే నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టి భక్తులైతే అందరూ తమ యొక్క కోరికను మనసులో అనుకొని ఉత్తర ద్వార దర్శనానికి అయితే భక్తులైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి అయితే లైన్లు అయితే నిలబడరు అనమాట. అయితే దాదాపుగా ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ నుంచి దాదాపుగా చాలామంది ఈ దేవాలయానికి అయితే వస్తారన్నమాట ప్రతి సంవత్సరము. అయితే మనకు ఉత్తర ద్వార దర్శనం చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకు వినాయకుని యొక్క గుడి ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఫస్ట్ వినాయకునికి అయితే నమస్కారం చేసుకున్న తర్వాతనే మనమైతే దేవుని దర్శనం చేసుకోవాలని మనకు ఉంటుంది కాబట్టి ముందుగా వినాయకుని దర్శనం చేసుకుంటారు అనమాట అందరూ. అయితే ఆ రోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి చాలామంది చుట్టుపక్కల విలేజ్ల నుంచి, జిల్లాల నుంచి, అలాగే రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లాల నుంచి ప్రజలైతే చాలామంది పోటెత్తారనమాట ఆ రోజు. నేనైతే ఆ రోజు అక్కడికి వచ్చి షాక్ అయ్యాను ఇంతమంది జనాలను చూసి. నాకైతే ఆ జనాభాను చూసి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఎలాగైతే క్యూ లైన్లో వెయిట్ చేస్తారో నాకు అలాగే అనిపించింది. ఆ రోజు దర్శనానికి దాదాపు రెండు మూడు గంటలు పట్టిందంట.
అయితే స్వామివారి నిజరూప దర్శనం ఇదనమాట. ఇప్పుడు మనం మంచి క్లారిటీగా చూడొచ్చు నిజరూప దర్శనం స్వామివారిది. అయితే స్వామివారి నిజరూప దర్శనం అయితే ఎట్లుంటుంది అనమాట. స్వామివారు అలంకార అలంకరించినప్పుడు ఈ విధంగా చాలా మనం మంత్రముగ్ధులం అయిపోతాం అనమాట. మనసులో గోవింద గోవింద అనుకుంటూ శ్రీమన్నారాయణ అనుకుంటూ స్వామిలో మనం ముగ్ధులం అయిపోతాం అనమాట. అయితే శ్రీదేవి భూదేవి సహిత శ్రీ దశావతార ఆదిమహావిష్ణు యొక్క విగ్రహం యొక్క రహస్యం ఏంటంటే, పదమూడవ శతాబ్దంలో అంట రాచకొండ రాజ్యంలో వెలమ రాజ్యానికి చెందిన సింగభూపాలుడు అనేవాడు రాజ్యాన్ని పరిపాలించేవాడట. అతను రాచకొండ రాజ్యంలో సకల దేవతలను ప్రతిష్ఠించాలని ఒక కంకణం కట్టుకున్నాడు. అయితే అతను భక్తి ప్రియుడు అనమాట. రాచకొండ రాజ్యంలో సకల దేవతలు ఖచ్చితంగా ఉండాలని ఒక కంకణం కట్టుకున్నాడు అనమాట. దాదాపుగా రాను రాను రాచకొండ రాజ్యంపై మహమ్మదీయులు దాడి చేసి హిందూ దేవాలయాలను ధ్వంసం చే చేసిరనమాట. అప్పుడు చేయడం వల్ల ఈ ఆదిమహావిష్ణు యొక్క విగ్రహం కూడా ధ్వంసానికి గురై ఎక్కడో పడేయడం జరిగిందనమాట. అలా పడేసిన విగ్రహమే ఉపాధి హామీ పనిలో భాగంగా గ్రామస్తులకు ఈ విగ్రహం బయటపడిందనమాట. ఆ విగ్రహం బయటపడగానే గ్రామస్తులందరూ అదృష్టంగా భావించి అందరూ సమావేశమై ఖచ్చితంగా స్వామివారిని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి పూజలు చేయాలని నిర్ణయించుకొని దేవాలయ అభివృద్ధికి అందరూ సహకరిస్తున్నారన్నమాట. శ్రీదేవి భూదేవి సహిత శ్రీ ఆది మహావిష్ణు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక దేవాలయంగా ఎందుకు ప్రసిద్ధి చెందిందంటే స్వామివారు ఇక్కడ జగన్మోహన్ రూపంలో మనకు దర్శనమిస్తారనమాట. తెలంగాణ రాష్ట్రంలో చాలా విష్ణు దేవాలయాలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఏమవుతుందంటే స్వామివారు ఇక్కడ దశావతార రూపంలో మనకు దర్శనమిస్తాడు. విగ్రహం పైన దశావతార రూపంలో స్వామి యొక్క దశావతార రూపాలు ప్రతిమలు ఉంటాయి అన్నమాట. అదే ఇక్కడ యొక్క ప్రత్యేకత. అయితే స్వామివారి వెనుక భాగంలో అంట జగన్మోహిని రూపం అస్పష్టంగా కనబడుతుందంట. అందుకే ఇక్కడ జగన్మోహిని రూపంలో శ్రీ దశావతార ఆదిమహావిష్ణు దర్శనమిస్తుందని చరిత్ర ఉందన్నమాట. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఎక్కడైనా విష్ణుమూర్తి ఒకే విగ్రహం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రము దశావతారాలు ఆ విగ్రహం పైన ఉంటాయి. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అన్నమాట. ఈ విధంగా అయితే దేవాలయం బయట నుంచి ధ్వజస్తంభాన్ని చూడవచ్చు. అయితే ప్రతి నెల ఇక్కడ ఆ ఏకాదశి రోజు స్వామివారికి అభిషేకము, హోమము ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇది నూతనంగా నిర్మించిన యాగశాల అనమాట. ఇది ప్రజెంట్ నిర్మి నిర్మాణంలో ఉందన్నమాట. ప్రతి నిర్మాణంలో ఉంది. ప్రతి నెల ఇక్కడ హోమం చేస్తారనమాట. క్షేత్రపాలకుడు హనుమంతుని దేవాలయం కూడా పక్కనే ఉంటుంది అనమాట. నేనైతే స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామివారి విగ్రహం బయటపడ్డ తర్వాత గ్రామస్తులందరూ చర్చించి రేషన్ కార్డుకు ఇంత అమౌంట్ అని నిర్ణయించి వచ్చిన చందాలతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగిందనమాట.
అయితే రెండు వేల పదిహేనులో స్వామివారి విగ్రహం బయటపడ్డ తర్వాత గ్రామస్తులందరూ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఈ ఆలయానికి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి కంపెనీ ఏర్పాటు చేశారనమాట. అయితే ఈ ఆలయానికి కమిటీ చైర్మన్ వరకాంతం జంగారెడ్డి గారు, అలాగే ఈ కమిటీ సభ్యులు, అలాగే గ్రామస్తుల సహకారంతో, అలాగే ఆర్థిక దాతలు, మహాదాతల సహకారంతో ఇప్పటి వరకు దేవాలయం అభివృద్ధి జరుగుకుంటూ వస్తుందన్నమాట. అయితే వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం, అలాగే ఊంజల్ సేవ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్నట్టు విగ్రహాలు స్వామివారివే అనమాట, ఊరేగింపు విగ్రహాలు అనమాట. ఈ ఆలయానికి ఉత్తర ద్వార దర్శనము ఇక్కడ నుంచే మనం చేసుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఓం నమో శ్రీమన్నారాయణ గోవింద గోవింద. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది కాబట్టి దానికన్నా ముందు పవిత్రమైన స్వామివారి ఎదుర్కోల కార్యక్రమం ఉంటుందన్నమాట. ఈ ఎదుర్కోల కార్యక్రమం గ్రామ ప్రజలు అలాగే చాలామంది భక్తులు ఎదుర్కోల కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. పదమూడవ శతాబ్దంలో రాచకొండ రాజ్యాన్ని పరిపాలించే సింగభూపాలుడు కాలంలో ఈ ప్రాంతాన్ని, ఈ దేవాలయం ఉన్న ప్రాంతాన్ని గుడిబట్లగా పిలిచేవారట. అయితే ఆ కాలంలో స్వామివారి ఊరేగింపు కానీ, జాతర కానీ, ఎదుర్కోల కార్యక్రమం కానీ ఇలాగే జరుగుతుండేదట. అయితే వీరు నడక మార్గంలో ఊరేగింపుగా శ్రీరామగూడెం, బట్టుగూడెం, గడ్డమీదిగూడెం, గూడెంగడ్డ, గణేష్ బండ వరకు ఈ చుట్టు గణేష్ బండ వరకు చుట్టుపక్కల ఈ దేవాలయం చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాలు ఉండేవి అనమాట. ఈ గ్రామాలలో అందరూ ఊరేగింపుగా మాల వీధులుగా స్వామివారు ఊరేగింపుగా ఇలాగే జరిగేదట. అయితే పదమూడవ శతాబ్దంన రాచకొండ రాజ్యాన్ని పరిపాలించిన సింగభూపాలుడు ఈ ఆదిమహావిష్ణు దేవాలయాన్ని ఇక్కడే ఎందుకు నిర్మించాడంటే, దేవలమ్మ నాగవరానికి ఈశాన్య దిక్కున నాగసముద్రం, అదే ఈ దేవాలయం పక్కనటువంటి చెరువు ఉంది కాబట్టి ఇక్కడే ఈ దేవాలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నంట. ఎందుకంటే స్వామివారిని నది స్నానం చేసి ఆ తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి స్వామివారిని స్వామివారిని ప్రతిష్ఠించి గుడి కట్టించినమాట. శ్రీదేవి భూదేవి సహిత శ్రీ దశావతార ఆదిమహావిష్ణు యొక్క ఎదుర్కోల కార్యక్రమము ఎంతో అద్భుతంగా జరిగిందనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు. ఎదుర్కోల కార్యక్రమం జరిగిన తర్వాత స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉందన్నమాట. స్వామివారి కళ్యాణ మహోత్సవం తర్వాత శ్రీదేవి భూదేవి సహిత స్వామివారు మనకైతే దర్శనం ఇచ్చారనమాట. స్వామివారిని చూస్తుంటే మాత్రం అసలుకు తనివి తీర్తలేనమాట. ఒక్కసారి చూస్తే స్వామివారిని ఇంకా ఇంకా చూడాలి చూడాలి ఇంకా చూడాలి స్వామివారిని అని అక్కడ స్వామివారిని చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది. మంత్రముగ్ధులు అయిపోతాం అనమాట మనమంతా స్వామివారిని చూస్తూ ఉంటే. ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీమన్నారాయణ, గోవింద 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 అనుకుంటూ నేనైతే మదిలో స్వామివారిని అయితే స్మరించుకున్నా.
అయితే మొదటిసారిగా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే కూచిపూడి నృత్యం అయితే ఇక్కడ నిర్వహించడం జరిగిందనమాట మొదటిసారిగా. అయితే కళ్యాణ మహోత్సవం తర్వాత స్వామివారి ఊరేగింపు తర్వాత ఊంజల్ సేవ, అదే ఉయ్యాల సేవ అనమాట, ఇదే అనమాట ఊంజల్ సేవ. స్వామివారిని అయితే ఆ ఆలయ కమిటీ వాళ్ళు ఊంజల్ సేవను నిర్వహించడం జరిగిందనమాట. ఆలయం ఇదనమాట. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పదిహేనులో స్వామివారి విగ్రహం బయటపడ్డ తర్వాత పురావస్తు శాఖ వారు అలాగే శాస్త్రవేత్తలు ఊరికి రావడం జరిగిందనమాట. ఆ విగ్రహాన్ని పరిశీలించి ఈ విగ్రహాన్ని మాకు ఉపయోగపండి, మేము మ్యూజియంలో పెడతాము, ఈ విగ్రహం యొక్క విలువ చాలా కోట్లలో ఉంటుందని చెప్పారు. కోట్లలో ఉంటుంది అని చెప్పగానే గ్రామస్తులందరము మేమైతే విగ్రహాన్ని ఇవ్వలేము, స్వామివారిని ఇక్కడనే ప్రతిష్ఠించి మేము దేవాలయం కడతామని చెప్పడంతో ఆ శాస్త్రవేత్తలు వెనుదిరిగి వెళ్ళిపోయారు అనమాట. ఇదన్నమాట తెలంగాణ రాష్ట్రంలో ఏకైక భూదేవి శ్రీదేవి సహిత దశావతార ఆది మహావిష్ణు యొక్క దేవాలయం యొక్క చరిత్ర అన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటిలాగానే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. గంట మాత్రం తప్పకుండా కొట్టండి. Thank you for watching. జై శ్రీమన్నారాయణ.